హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మనం ఫిష్ పకోడీ చేసుకుందాము. దానికి ముందుగా ఫిషెస్ తీసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత వీటిని బాయిల్ చేసుకోవాలండి. ఫిషెస్ని ఇలా వాటర్లో సరిపడా వాటర్ వేసుకుని ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసుకున్న తర్వాత వీటిలో మధ్యలో ముళ్ళు ఉంటాయండి, ఆ ముళ్ళుని తీసివేసుకోవాలి. మధ్యలో ఉన్న ముళ్ళన్నీ తీసివేసి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీర పొడి, ఒక స్పూన్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, శనగపిండి, ఒక 2 ఆనియన్స్ ఇలా కట్ చేసుకుని పెట్టుకోండి. కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా తీసుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా కావాలి. సో దాన్ని కూడా నిమ్మరసం హాఫ్ చెక్క నిమ్మరసం కూడా తీసుకోండి. తర్వాత మనం ఆల్రెడీ ముందుగా ముళ్ళు మధ్యలో ఉన్న ముళ్ళు తీసివేసాం కదండి. ఆ ముళ్ళు తీసేసుకున్న తర్వాత ఈ ఫిషెస్ అన్నీ ఇట్లా బాగా స్మాష్ చేసుకోండి. ఈలోపు మనం ఆయిల్ కూడా హీట్ చేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ హీట్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఈ ఫిష్ మిశ్రమంలోకి శనగపిండి, కొత్తిమీర, కరివేపాకు, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసుకుని మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కారం, అల్లం పచ్చిమిర్చి పేస్ట్, సరిపడా సాల్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఒక కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి ఇందులోనే. ఆ తర్వాత నిమ్మరసం కూడా ఇందులోనే వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫిషెస్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలవాలండి. తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువేం పట్టదు, ఒక 4-5 టేబుల్ స్పూన్ పడుతుంది అంతే. తర్వాత ఈ మిశ్రమం మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్లోకి వేసుకోండి. చూడండి, ఇక్కడ ఆయిల్ వేడైంది కదా, ఆయిల్లోకి వీటిని పకోడీలా ఒత్తుకుంటూ ఈ ఫిష్ మిశ్రమాన్ని ఇందులో వేసుకోండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో వేగుతున్నాయి కదండి, ఒకవైపు వేగిన తర్వాత నెక్స్ట్ వైపు కూడా ఇట్లాగే టర్న్ చేసుకోండి. తర్వాత అవి ప్లేట్లోకి తీసుకుని మిగిలిన పకోడీ మిశ్రమాన్ని కూడా ఆయిల్లో వేసుకోండి. ఇట్లా ఇవి కొంచెం ఇలా ఒత్తుకుంటూ వేసుకోండి. అలా అయితే కొంచెం మనం విడిపోకుండా వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఈ పకోడీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ పకోడీలకి మనం ఓన్లీ మధ్యలో మాత్రమే ముళ్ళున్న ఫిషెస్ని మాత్రమే తీసుకోండి. అవైతేనే మనకి ఎక్కువ ముళ్ళు లేకుండా ఉంటాయి.
చూడండి, మనకి ఒక సైడు వేగిపోయినాయండి. రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నాము. తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ పకోడీ సిద్ధమైపోయిందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇవి మా వారు టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.